Hi friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, tenth class విద్యార్థులంతా కూడా రేపు ఎగ్జామ్కి వెళ్ళబోతూ ఉన్నారు. అయితే వాళ్ళు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి, అవి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ముఖ్యంగా ఓఎంఆర్ షీటు. ఈ ఓఎంఆర్ షీట్ ఎక్కడ ఉంటుంది అంటే మీకు ఇచ్చే బుక్లెట్కి పైన ఉంటుంది. మీకు ఇరవై నాలుగు పేజీల బుక్లెట్ ఇస్తారు, దానికి పైన ఇది అటాచ్ చేసి ఉంటుంది. దీంట్లో మీరు కొన్ని విషయాలు సరిచూసుకోవాలి, జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, కొన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. అవేంటో మనం చూద్దాం. ముఖ్యంగా ఈ ఓఎంఆర్ షీట్లో మొత్తం మనకి త్రీ పార్ట్స్ ఉంటాయి. ఇది ఫస్ట్ పార్టు, ఇక్కడ వరకు ఈ ఎడ్జ్ వరకు ఫస్ట్ పార్టు, ఆ తర్వాత ఇది రెండో పార్టు. ఓకే, ఇది రెండో పార్టు, ఇక్కడ వరకు రెండో పార్టు, ఆ తర్వాత ఇది మూడో పార్టు. ఓకే, త్రీ పార్ట్స్ దీంట్లో ఉంటాయి. అయితే ఈ మూడు భాగాల్లో మీరు ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ చేయాల్సింది ఈ ఫస్ట్ భాగం. ఇందులో ఇక్కడ గమనించండి, ఇక్కడ ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇరవై twenty four pages booklet serial number అని ఇచ్చాడు. ఇక్కడ త్రీ మూడు అంకెల బుక్లెట్ సీరియల్ నెంబర్ ఉంటుంది. మీకు ఇచ్చే బుక్లెట్ మీద ఒక సీరియల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఈ గళలో వేయాలి. అలాగే మీ నేము, అలాగే మీ రోల్ నెంబర్, మీ పేపర్ కోడు, పేపర్ నేము, మ్యాథ్సా, తెలుగా, హిందీనా, ఇంగ్లీషా అలా. అలాగే సెంటర్ కోడ్, మీరు ఎగ్జామ్ రాయబోయే సెంటర్కి ఒక కోడ్ ఉంటుంది, అలాగే అది ఏ స్కూలు ఆ నేమ్ రాయాల్సి ఉంటుంది. అలాగే డేట్ ఆఫ్ ఎగ్జాము, అలాగే మీడియము. ఓకే, ఇదేమో ఓఎంఆర్ నంబర్ అనమాట. ఇక్కడ యాక్చువల్గా మీ ఫోటో ఉంటుంది. ఇక ఈ ఫోటో కూడా మీరు చూసుకోవాలి. ఇవన్నీ డీటెయిల్స్ చెక్ చేసుకోవాలి, కొన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. అవి ఏంటి అనేది అక్కడ వాళ్ళు చెప్తారు. ఈ డేట్ ఆఫ్ ఎగ్జామ్ కానీ మీడియం కానీ ఇవన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అక్కడ, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. అలాగే ఇక్కడ మీరు గమనిస్తే రూమ్ నెంబరు, మీరు ఏ రూమ్లో రాస్తున్నారో ఆ రూమ్ నెంబర్ ఇక్కడ వేయాలి. అలాగే full signature of the student, student యొక్క ఫుల్ సిగ్నేచర్ ఇక్కడ రాయాలి. మీ సంతకం, మీ నేమ్ ఇక్కడ కంపల్సరీగా రాయాలి. అలాగే signature of the invigilator, invigilator కూడా సిగ్నేచర్ రెండు సంతకాలు చేస్తారు కాబట్టి అవి కూడా మీరు చూసుకోవాలి. ఒక్కోసారి వాళ్ళు మర్చిపోతారు కాబట్టి మర్చిపోయినా మీరు చేయించుకోవాలి. ఓకే, కాబట్టి ఈ డీటెయిల్స్ మీరు ఫిల్ చేయాలి. ఇవి మీరు సరి చూసుకోవాలి, కరెక్ట్గా ఉన్నాయా లేవా. ఏదైనా తప్పు ఉంటే వెంటనే అక్కడ ఉన్న ఇన్విజిలేటర్కి మీరు చెప్పాల్సి ఉంటుంది. ఇక రెండో భాగం మనకు సంబంధించింది కాదు. ఇక్కడ చూడండి, సెకండ్ పార్ట్. ఈ సెకండ్ పార్ట్ ఉంది కదా, ఈ సెకండ్ పార్టు మీకు సంబంధించింది కాదు. మీ పేపర్ వాల్యూ చేసేటప్పుడు, దిద్దేటప్పుడు మీ ఫస్ట్ ప్రశ్న, రెండో ప్రశ్న, మూడో ప్రశ్నకి, ఫస్ట్ ప్రశ్నకి ఎన్ని మార్కులు, రెండో మార్కులు, రెండో ప్రశ్నకి ఎన్ని మార్కులు వచ్చాయి, వచ్చిన మార్కులు వేసుకుని ఇవన్నీ కూడా వాల్యూ చేయడం జరుగుద్ది. ఇది మీకు సంబంధించింది కాదు. మూడోది కూడా మీకు సంబంధించింది కానే కాదు. కాబట్టి ఇంతవరకు మీరు చాలా జాగ్రత్తగా ఈ ఫస్ట్ ఈ ఫస్ట్ పార్ట్లో మీ డీటెయిల్స్ అన్నీ చెక్ చేసుకోవాలి. ఇక్కడ మీరు సైన్ చేయాలి, మీ రూమ్ నెంబర్ వేయాలి. ఇది మీరు కంపల్సరీగా చేసుకోవాల్సిన విషయం. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం ఇరవై నాలుగు పేజీల బుక్లెట్ ఇక్కడ అన్నారు కదా, twenty four pages answer answer booklet serial number ఇక్కడ వేస్తాం కదా, ఆ బుక్లెట్లో చాలా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అవి ఏంటనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you so much for watching. Please share this.